నిజామాబాద్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా పర్యటన ఏర్పాట్లను పూర్తి చేశారు అధికారులు. ఈ సందర్భంగా ఎంపీ అరవింద్ సభ ఏర్పాట్లను పరిశీలించారు. 40 ఏళ్ల నిరీక్షణకు తెరపడిందని అరవింద్ అన్నారు. అమిత్ షాతో పాటు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పెద్ద ఎత్తున పసుపు రైతులు హాజరవుతారని ఆయన తెలిపారు.
పండించిన ప్రతి పసుపు కొమ్ము విత్తనాలు వేసే టైంకే రైతు ఎవరికి అమ్ముతున్నాడు అన్నది బోర్డు యొక్క బాధ్యత. కోతలు కాగానే వాల్యూ అడిషన్ ఎట్లా చేయాలా అన్నది బోర్డు బాధ్యత. ప్రాసెసింగ్ యూనిట్లు, ప్యాకేజింగ్ యూనిట్లు, స్టోరేజ్ ఫెసిలిటీసు పెంచుకోవటం ఈ ప్రాంతంలో బోర్డు బాధ్యత. ప్రతి పసుపు కొమ్ము అంతర్జాతీయ ఎక్స్పోర్ట్ క్వాలిటీ చేసే విధంగా ప్రతి రైతుని తీర్చిదిద్దడం బోర్డు బాధ్యత. Organic certification, exports promotion, marketing streamlining, domestic marketing, rail connectivity, road connectivity. రేపు ప్రయత్నం అయితే మాది పూర్తిగా ఉంటుంది డ్రై పోర్ట్ జిల్లాకి తీసుకురావటం, ఇవన్నీ కూడా బోర్డు బాధ్యత. ఇదే కాకుండా అమిత్ షా గారు సహకార శాఖ మాత్యులు కూడా మన దగ్గర పండుతున్న ఇతర పంటలు మక్కకి కానీ వరికి కానీ భవిష్యత్తు ఇంకా ఎంత బలంగా చేయగలుగుతామో అది కూడా సహకార శాఖలో కూడా ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ దృష్ట్యా, అన్నిటి దృష్ట్యా ఒక మంచి పరిణామం మనకి బోర్డు కార్యాలయము ఇందూరుకి రావటం, చైర్మన్గా మన బిడ్డ ఉండటం. సో దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత మనందరిది. మీ ద్వారా రైతులకు అవగాహన.